హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు మై న్యూ లాగ్ సో ఇవాళ అయితే హ్యాపీ హ్యాపీగా డే స్టార్ట్ అయిపోయింది మార్నింగ్ నుంచి ఎందుకో పాజిటివ్గా వైబ్స్ వస్తున్నాయి నాకు అనుకోకుండా నా ఫ్రెండ్ కాల్ చేసింది శ్రీ నీకు ఒక సర్ప్రైజ్ ఉంది నేను వస్తున్నాను ఇంటికి అందండి తమనైళ్ళు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా తను కార్ కొనుక్కుంది ఎప్పటి నుంచో ఎన్నో ఇయర్స్ ఫ్రెండ్షిప్ అండి మాది ఆల్మోస్ట్ చెడ్డీ దోస్తులు అంటారు కదా అట్లా అనమాట సో అయితే మా ఇద్దరు ఫ్రెండ్షిప్లో ఉన్న వెరైటీ ఏంటంటే నాకు హిందీ రాదు దానికి తెలుగు రాదండి సో మా కామెడీ కన్వర్జేషన్ ఎలా ఉంటుందో మీరు చూసేయండి మాటలోనే వచ్చేసింది అండి కిందకి వెళ్తున్నాను నేను ఇప్పుడు రైట్నం పైన ఉన్నానండి ఫస్ట్ ఫ్లోర్లో సో గబగబా కిందకి వెళ్తున్నాను నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా రియాక్ట్ అయ్యారు దానికి అవతల వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు మొత్తం లైవ్ లో చూపిస్తాను చూసేసేయండి రైట్నం అయితే మా మమ్మీతో చెప్తూ ఉంటాను ఇట్లా కొనుక్కున్నాను ఆంటీ అని వాళ్ళంతా ఫుల్ హ్యాపీగా ఉన్నారు చూడండి ఒకసారి

జస్ట్ ఇంకా జస్ట్ రెండు జస్ట్ డెలివరీ నిన్న అయిందండి రెండు స్క్రాచ్లు పెట్టాను ఆంటీ అంటున్నాడు ఇంకా జస్ట్ స్క్రాచ్ల నాన్న ఇంకేమైనా పెద్ద పెద్ద చోట్లు పెట్టాల్సిందని చెప్తున్నానండి ఎంత బాగుందో నా ఫేవరెట్ మరూన్ కలర్ ముందు స్క్రాచ్లు చూపిస్తున్నాడు అయ్యో చక్కగా శివుడు ఉన్నాయి సూపర్ అయిన శ్రీవాస్ నామాస్ హిమ్ ఇట్ లుక్స్ లైక్ శ్రీశైలం శ్రీశైలం అగ్రీ దిడు దట్

ऑन द एम टी रोडलीट यूर यूल चलो लेट्स माय क्रिश इज वेयरिंग क्रिश एंड आंटी आर ऑफ सेम कॉम्बिनेशन ये कभी भी हम लोग दोनों सेम ही रहते हैं आई कावलन प्लान ऐसकुने ऐसकुनार है अरे नाक जपकंडी ओटी मीदर ऐसकुनार ऑल द टाइम वी बोथ विल बी सेम ओनली आइदर वेयरिंग द सेम पैटर्न और द कलर्स कुछ भी जो कुछ भी छोटा सा मैच हो जाता बाकी हेयर स्टाइल भी सेम ही है आओ oh, no, no. <laughs> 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 <पर पार> ना आओ मोर देन यू शी इज माय डॉटर सी आई नो कदा परपट ना बाय मिस्टेक कुटेसिंद नाक नी पुटेलसिंद నా ఫ్రెండ్ నా కౌశిక్ ఇష్టమైన మోతిచూరు లడ్డూలు తీసుకొచ్చిందండి నాకైతే పెద్ద క్రేజీ ఫీలింగ్ రాదు వీటిల్ని చూస్తే మా అబ్బాయికి అయితే ఫేవరెట్ స్వీట్ ఇది అయితే నాకు ఎందుకు ఇవాళ ఎగ్జైట్ అయ్యానంటే నేను వేసుకున్నాను సేమ్ కలర్ డ్రెస్ వేసుకున్నాను మా ఫ్రెండ్ డ్రెస్కి సూట్ అవ్వాలనుకున్న ఏంటో సేమ్ కలర్ స్వీట్ ఇచ్చింది మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే తీసుకొచ్చానండి పాపం నీ ఇష్టం శ్రీ నువ్వు ఎక్కడికి వెళ్దామంటే అక్కడికి వెళ్దామని వచ్చింది అందమైన శ్రీనివాసుడు అలాగే పద్మావతి అమ్మవారి స్టిక్కర్ అయితే అతికిచ్చారండి పంతులు గారు ఇంకా కార్ పూజ టికెట్ ఏదైతే ఉంటుందో అది తీసుకొచ్చాము అండ్ ఈ పంతులు గారు ఎవరైతే ఉన్నారో చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి చక్కగా అవైలబుల్గా అక్కడే ఉన్నారు టెంపుల్ బయట మా అదృష్టం సో వెళ్ళి వెళ్ళంగానే అండ్ చాలా స్పేషియస్గా చాలా ప్రశాంతంగా కూడా ఉందండి జనరల్గా కొంచెం వీకెండ్స్ అంటే ఎక్కువ మంది రద్దీగా రష్ అలా ఉంటుంది ఆ రోజు అనుకోకుండా అంటే లోపల కాస్త క్రౌడ్ ఉంది కానీ అండి ఆ కార్ పార్కింగ్ జోన్ అయితే చాలా ప్రశాంతంగా కూల్గా ఉంది అసలే మన బుడ్డడు ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాడు మా వాడు మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అండి ఎంత బాగున్నాడో చూడండి అన్నట్టు మీకు చెప్పలేదు కదా వీడు మా అమ్మాయి జస్ట్ వన్ వీక్ తేడాతో పుట్టారండి కానీ వీడి సైజు చూడండి దాని సైజు చూడండి అది అలా ఉంటారనమాట వీళ్ళ కాంబినేషను సో అయితే వీడు టెంపుల్ విజిట్స్ చాలా తక్కువ మనాడు సో పంతులు గారు ఏం చెప్తున్నా సరే నన్ను ఒక లుక్ ఇస్తున్నాడు ఏం చేయాలని చెప్పి మనము పాత టైంలో మోగవార్తలు ఉంటే చూడండి ట్రాన్స్లేషన్ అలా ఆయన చెప్పడం నేను వీడికి మళ్ళీ ట్రాన్స్లేట్ చేయడం ఆడన్నీ ఫాలో అవడం అనమాట అదేమంటే టి మీరు రెగ్యులర్గా వస్తారు మమ్మీ నేను టెంపుల్కి చాలా తక్కువ వస్తాము సో నాకు ఇవన్నీ తెలియదు అన్నాడు ఇన్నోసెంట్గా ఏం పర్లేదు నాన్న ఉన్నాను కదా జస్ట్ పంతులు గారు ఏం చెప్తే అది చేయమన్నాను మా కష్టాలు చూస్తూ పంతులు గారు మమ్మల్ని ఇంక ఇదమ్మా నువ్వు ఈ మోగవార్తల సెషన్ ఆపేసేయి నేనే గైడ్ చేస్తానని ఆయన తెలుగు మంత్రాలు చదువుతూ హిందీలో గైడెన్స్ ఇచ్చారండి లక్కీగా సో ఇంకా నాకు పని తప్పిందనమాట ఓవరాల్గా గబగబా అయితే పూజ ముగించేసాము అండ్ లోపల దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట ఫస్ట్ అయితే ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకున్నామని ఆగానండి మళ్ళీ మనకి డౌట్ వచ్చింది ఇక్కడ ఎందుకు ఆంటీ అన్నాడు ఎన్నో పూజలు ఇక్కడ చేస్తారు నాన్న టెంపుల్ కట్టినప్పుడు అని చెప్పాను సరే అయితే నాకు అర్థం అవ్వట్లేదు సరే మొబైల్ నాకు ఇవ్వండి అని చెప్పి బాబు నేను షూట్ చేస్తాను మీరు ప్రశాంతంగా దండం పెట్టుకోండి అన్నాడండి అదిగోండి నేను మా ఫ్రెండ్ మా మమ్మీ సో ఫస్ట్ అయితే ఇక్కడ దండం పెట్టుకుని అలా మెల్లగా లోపలికి వెళ్ళాము నేను చెప్పినట్టు కొంచెం క్రౌడ్ ఉన్నారండి బాగానే ఉన్నారు లోపల ఒక బ్యాచ్కి అయితే అచ్చం జరుగుతోంది బయట ఇంకో బ్యాచ్ వెయిట్ చేస్తున్నారు సరే పర్వాలేదు దేవుడి దగ్గర ఎంతసేపు ఉన్నా బాగుంటుంది కదా ఇంకా కాసేపట్ల సైడ్లో నుంచి మేము కూడా అచ్చం చేయించుకుని తర్వాత ప్రదక్షిణలు చేసుకుని ఇంటికి బయలుదేరాం సమ్మర్ టైంలో పొద్దున పూట కంటే కూడా సాయంత్రం గుళ్ళకి వెళ్ళడమే నాకు చాలా ఇష్టమండి ఒకలాంటి చల్లగాలు వస్తుంది అది నేను బాగా ఎంజాయ్ చేస్తాను అనమాట ఇంకా తర్వాత కొద్దిసేపు కూర్చుని అయితే లెగిసాము ఇంకా వెళ్తుంటే ఆంటీ అని ఒక అర్పరిశాడు ఏంటన్నానా అన్నాను మీరు రండి రండి ఇంకో ఉంది అన్నాడు ఏంటమ్మా అంటే ఆంటీ ప్లీజ్ ఆంటీ నాకు స్టిక్కర్లు ఇష్టం ఉండదు తీసేయండి అన్నాడు దీన్ని బాయ్స్ ఫోబియా అంటారు ఎందుకంటే మా ఇంట్లో మా వారు మా బాబు కూడా ఇలాగే చేస్తారు కొత్త కారు తేయంగా అనుకున్న అనుకున్నారు ఇబ్బందులు అవన్నీ పీకేయాలంటారు నాకు మా అమ్మాయికి ఏమో అవన్నీ ఉంటే బాగుండు అందరికీ తెలుస్తుంది అనుకుంటాము వ్లాగ్ ఇంతటితో ముగిస్తున్నానండి కంటెంట్ నచ్చిందనుకుంటున్నాను నచ్చితే కనుక ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ బాయ్ అండి మళ్ళీ కలుద్దాం కొత్త వ్లాగ్తో